మరో ఉత్తరం చూద్దామండి. ఖమ్మం నుంచి లక్ష్మి రాస్తున్నారు. పిల్లిని చంపితే శివాలయం కట్టినా పాపం పోదంటారు. పిల్లికి అంత గొప్పదనం ఏమిటి?
సుందరకాండలో కూడా పృషదంశక మాత్ర సన్ బభూవాద్భుత దర్శన. ఆంజనేయ స్వామి పృషదంశకం అంటే పిల్లి అంత రూపం చెందాడు అంటుంటారు. కాదు, పృషదంశకం అంటే మామూలుగా గోవులు మొదలైనటువంటి ఈ పశుజాతి కాళ్ల మీద అలా వాలుతూ జోరీగలు అంటారు. అవి రక్తాన్ని పీల్చేస్తూ విపరీతమైన అసహన భావాన్ని కలిగిస్తాయి పశువులకి. ఆ తోకతో ఇలా కొట్టుకునే లోపల అటువైపు వాలుతుంది, అటు కొడుతూ ఉంటే ఇటువైపు వాలుతుంది, ఇటు అటుగా విపరీతంగా తోకను ఆడిస్తూ ఉంటే వీపు మీద వాలుతుంది, రక్తాన్ని పీల్చేస్తూ ఉంటుంది. జోరీగ అంటారు దాన్ని. అంతటి పరిమాణం అంటే జోరీగా ఎంతటి సన్నని సూక్ష్మమైన పరిమాణంలో ఉంటుందో అంత పరిమాణంలోనే ఆంజనేయుడు అయ్యాడు అని. ఎందుకంటే రావణాసురునికి సంబంధించిన బంగారు జలతారు ఏదైతే ఉందో కిటికీలకి, దాని లోపలికి దూరగలిగినంతటి రూపం కలిగినవాడు ఆంజనేయుడు కావాలని అయిన పక్షంలోనే మొత్తం రావణుని శయన మందిరంతా వెతకగలుగుతాడని. ఇంతకీ శ్రీమద్ రామాయణంలో కూడా ఎక్కడా ఏ విధమైనటువంటి గౌరవము లేదు, ఎక్కడా కూడా లేదు. పైగా పిల్లి కానీ ఎదురొచ్చినట్లయితే కలహం వస్తుందని, క్షతం అంటే గాయం తగులుతుందని కూడా శకున శాస్త్రం చెప్తున్న మాట నిజం. అంతేకాక అనుభవంలో కూడా కనిపించే సత్యం. పైగా పిల్లి పిండాన్ని కోరుతుంది అని సామెత. పిల్లికి రోజు భోజనాన్ని కానీ పెడుతూ ఉన్నట్టయితే పిండాన్ని కోరుతుందని. అంచేత అది ఏ విధంగానూ శుభకరమైనటువంటిది కాదు, అశుభ.
పిల్లిని పార్వతీదేవి అని కూడా అంటూ ఉంటారు కదండి.
ఇవన్నీ ఎవరో తెలిసి తెలియని వాళ్ళు చెప్పేటటువంటి మాట. కానీ పిల్లి పార్వతి అయినట్టయితే ఓ లలితా సహస్రనామంలోనో ఓ కామాక్షి స్తవంలో కానీ ఇంకో చోట కానీ ఇంకో చోట కానీ ఎక్కడ పిల్లి రూపం కలిగిందానా అని అంటుందా? నువ్వు చెప్పిందల్లా అలా నోట్లో బొట్టనవేలు వేసేసుకుని వినడం ఉంది, అది చాలా తప్పు. ఎందుకు ఇలా చెప్తున్నాడు అని ఒక క్షణం ఆలోచించగలిగిన వాడే నిజమైనటువంటి వ్యక్తి, ధైర్యస్థుడును. చెప్పిందలా అబ్బో గురువుగారు చెప్పారంటే నిజమే అని వేసుకోవడం చాలా పొరపాటు, చప్పట్లు కొట్టడం అంతకంటే పొరపాటు. అప్పుడు నిజం అనుకుని ఆయన ఇంకా కాస్త రెచ్చిపోతూ ఉంటాడు. ఎప్పుడూ కాదు, తప్పు అని ఖండించగలగాలి. అప్పుడే నిజమైనటువంటి హైందవ ధర్మం లోకానికి వస్తుంది. అక్కడ పిల్లిని చంపడం కాదు, పిల్లికి అసలు ప్రాముఖ్యమే లేదు పురాణ ఇతిహాసాల్లో. పిల్లని చంపడం, మనం అల్లుడికి పిల్లని దానం చేశాం, మన అల్లుడిగా వాడిని చేసుకున్నాం. ఈ పిల్ల అక్కడికి వెళ్ళేది దేనికి? అతన్ని నమ్మి మహాలక్ష్మీ స్వరూపిణి కన్యాం మహావిష్ణు స్వరూపాయ వరాయ ఇచ్చాం. మహాలక్ష్మి స్వరూపిణి అయినటువంటి పిల్లని మహావిష్ణు స్వరూపుడైనటువంటి వాడినిగా వాడిని భావించి ఇచ్చినప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి తప్ప ఈ పిల్లని చంపడం, చంపడం అంటే రెండు విధాలు, మానసికంగా చంపడం, భౌతికంగా చంపడం. మనోవాక్ కాయలు, మనసుని హింసించి చంపడం.
వాక్ మాటలతో చంపేయడం, కాయ శరీరంతో ఈ విధంగా చంపడం. ఈ పిల్లని తాను ఎవరికైతే ఇస్తూ అల్లుణ్ణిగా చేసుకుంటున్నాడో ఆ అల్లుడు తన పిల్లని, అంటే తన కూతురిని, తన సంతానాన్ని భార్యగా అతడికి అందించినటువంటి ఆ సంతానాన్ని చంపితే శివాలయాన్ని కట్టించినా పోదు. లయకారకుడు శివుడు. ఆ మహానుభావుడికి ఆలయాన్ని కట్టించడం అంటే అది చాలా గొప్ప విషయం. అది చేసినా పోదని. మన వాళ్ళందరూ ఏం చేస్తారంటే భాగవతం వింటే పాపాలన్నీ పటాపంచలైపోతాయి, పుష్కరాల్లో మునిగితే అసలు పాపాలే ఉండవు, ఇంకోటి ఏదో చేస్తే పాపాలు. ఖచ్చితంగా పాపాలు మనతోటే ఉంటాయి, ఎక్కడికి పోవు. పాపం చేసిన పాపం ఏదైతే ఉందో ఆ చేసిన పాపం ఎలా అయితే నివృత్తికి సంబంధించింది చేయవలసి ఉంటుందో అది చేస్తే పోతుంది తప్ప వినేస్తే, పుష్కరాల్లో మునిగేస్తే, ఇంకోటి ఏదో చేసేస్తే, ఓ యాగం యజ్ఞం చేసేస్తే పోదు. రావణాసురుడితో అదే అన్నాడు ఆంజనేయ స్వామి, నువ్వు పాపాన్ని చేశావు, పుణ్యాన్ని చేశావు. పాపానికి సంబంధించిన ఫలితాన్ని పాపరూపంగా అనుభవిస్తావు, కష్టరూపంగా, దుఃఖరూపంగా. పుణ్యాన్ని చేసినటువంటి ఫలితాన్ని పుణ్యఫలంగా, సుఖప్రదంగా, ఆంచి బ్రహ్మాండమైనటువంటి ఐశ్వర్యాన్ని అనుభవిస్తావు తప్ప ఇవి పాపాలు, ఇవి పుణ్యాలు, పుణ్యాల్లోంచి పాపాలను తీసేస్తే పుణ్యాలు ఇన్ని మిగిలాయి, లేదా పాపాలు ఎక్కువయ్యాయి కాబట్టి పుణ్యాలు తీసేస్తే ఇంత, ఇది బ్యాంకు లెక్క వేసినట్టు కాదు. అందుకోసం గమనించుకోవాలి, పిల్లని చంపితే శివాలయాన్ని కట్టు, యజ్ఞాలు చేయి, యాగాలు చేయి, ఇంకోటి చేయి, ఇంకోటి చేయి, పొరపాటును కూడా ఆ పాపం పోదు, నిష్కృతి లేదు అని అర్థం. కొన్ని పాపాలకి నిష్కృతి చేసుకునే విధానం ఉంది, దీనిగా నిష్కృతి లేదని. అంత జాగ్రత్తగా భార్యని చూసుకోవాలి, అంత జాగ్రత్తగా కోడల్ని చూసుకోవాలని చెప్పేటటువంటి అమోఘమైనటువంటి ఉదాహరణ ఇది. ఒకవేళ కోడలి పిల్ల నేను రాను అంటే కాదమ్మా, అది పద్ధతి కాదు అని తల్లి తండ్రి చెప్పాలి. మామగారు స్వయంగా ప్రార్థించి రాననాలి. తన పిల్లవాడు కానీ ఒకవేళ కాదన్నట్టయితే ఇది విధానం కాదు అని కుర్రాడినైనా వీడు తప్పు చేస్తుంటే మందలించి చెప్పాలి తప్ప పిల్లని ఆ విధంగా అలా ఉంచేసేయడం, వాళ్ళు పంపకపోతే ఊరుకోవడం అది పద్ధతే కాదు. కాబట్టి పిల్లని చంపితే శివాలయాన్ని కట్టిస్తే కూడా దోషం పోదన్నారు తప్ప పిల్లిని కాదు. మనం సామెతను సరిగా అర్థం చేసుకోక స్వరూపాన్ని మొత్తం మార్చేయడం ఎంత నేరం ఆలోచించుకోగలం.